Good afternoon. నాకు అమెజాన్లో ఒక gift వచ్చింది. నా ఫ్రెండ్ నా కోసం అమెజాన్లో హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ చేశారు. అది జస్ట్ ఇప్పుడే వచ్చింది. దీన్ని ఓపెన్ చేసి మీకు ఎలా ఉందో చూపిస్తాను. వావ్, హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది కదా హ్యాండ్ బ్యాగ్. సూపర్గా ఉంది. లాంగ్ బెల్ట్ వచ్చింది. ఇలా కూడా తీసుకెళ్ళొచ్చు. ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you for watching.